Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సెవెంటీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. క్యాంటీన్లో ఉన్నారు జాహ్నవి, ఉమా. జాను, ఏదో విషయం చెప్తానన్నావు, నిన్నటి వరకు దిగులుగా ఉంది, ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అని ఆతృతగా అడిగింది ఉమా. అదే చెప్తున్నాను, కంగారు పడకు అంటూ బాక్స్ ఖాళీ చేసింది జాహ్నవి. విసుక్కుంటూనే తినేసింది ఉమా. ఇప్పుడు చెప్పవే, ఏంటి నీ డౌటు అని అడిగింది జాను. నువ్వింత సంతోషంగా ఉండడానికి కారణమేంటో తెలుసుకోవచ్చా? డ్రామాటిక్గా అడిగింది ఉమా. తప్పకుండా తెలుసుకోవచ్చు ఉమాదేవి. నా హ్యాపీనెస్కి కారణం నా బుజ్జి, మా క్యూట్ స్వీట్ బుజ్జి అని మూతి సున్నాలా చుట్టి చెప్పింది జాను. ఒసై ఒసై ఆగవే, ఎవరైనా చూస్తే మన ఇద్దరినీ తేడా అనుకుంటారు, ఆ మూతి సరిగ్గా పెట్టుకో అని కసిరింది ఉమా. చిపో, నా ముద్దులు కేవలం నా బుజ్జి కోసమే, నేను ఎంతో ఫీల్తో చెప్తుంటే నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావా అని ఉరిమి చూసింది జాను. సరే, ఆ చెప్పేదేదో తిన్నగా చెప్పవే, ఆలు బజ్జీ మిరపకాయ బజ్జీ అంట అని చిరాగ్గా అడిగింది ఉమా. ఏ డెవిల్, బజ్జీ అంటే బజ్జీ, బుజ్జి అని మరోసారి ఉరిమి చూసింది జాను. అదేలే తల్లి అంది ఉమా. నా దేవ్ నేను కలిసిపోయామోచ్ అని కిలకిల నవ్వుతూ చెప్పింది జాను. హమ్మయ్య, ఇన్ని రోజులు నీ ఏడుపు చూడలేక చచ్చిపోయాను, ఎప్పటికైనా నవ్వుతున్నావు అని నిట్టూర్చింది ఉమా. పోవే, లవ్ ఫెయిల్యూర్ అయితే కాదు కాదు, మన లవ్ ఫెయిల్యూర్ అవుతుందని తెలిస్తే ఆ ఊహ భరించడమే కష్టం. నిన్నటి వరకు నేను అదే బాధలో ఉన్నాను, ఈరోజు ఆ దిగులు లేదు అంది జాను. అదే సమయంలో జానుకి దేవ్ గుర్తొచ్చాడు. దేవుది కూడా లవ్ ఫెయిల్యూర్ అని గుర్తొచ్చింది. దేవ్ కూడా ఉంటే బాధపడతాడు. ఛ, అనవసరంగా నిన్న కోపడ్డాను. ఉమా, నాకు ఒక హెల్ప్ చేసి పెట్టవే అని రిక్వెస్ట్ చేసింది జాను. ఏంటది అని అనుమానంగా చూసింది ఉమా జానుని. నా పెండింగ్ వర్క్ నువ్వే చేసి పెట్టవే, నేను నా బుజ్జి దగ్గరికి వెళ్తాను అని చెప్పింది జాను. అలాగే చేసి పెడతా గాని చేస్తే నాకేంటి కళ్ళెగరేసింది ఉమా. దుర్మార్గురాలా అని పళ్ళు నూరుకుంది జాను. సరే సరే ముందు చెప్పు బేబీ అని అడిగింది ఉమా. నెక్స్ట్ వీకెండ్ డిన్నర్కి వెళ్దాం, ఖర్చంతా నాదే అని చెప్పింది జాను. చిచి, తిండికి ఆశపడే కకృతి ముఖంలా కనిపిస్తున్నానా నేను? ముఖం చిట్లించింది ఉమా. మరి ఇంకేం చేయాలి అని అడిగింది జాను. తర్వాత చెప్తాలే, ప్రామిస్ చేసావు గుర్తుపెట్టుకో అని అంది ఉమా. సరే మేనేజ్ చెయ్యి అని అక్కడి నుంచి మెల్లిగా వెళ్ళిపోయింది జాను. నేరుగా దేవ్ ఆఫీస్కి వెళ్ళింది. జాన్ని చూసి కొందరు చెవులు కొరుక్కుంటున్నారు, కొంతమంది హ్యాపీ ఫీల్ అయ్యారు. కనీసం డోర్ నాక్ చేయకుండా దేవ్ క్యాబిన్లోకి వెళ్ళింది జాను. దేవ్ సీరియస్గా వర్క్ చేసుకుంటూ కనిపించాడు ఆమెకి.
డోరు చప్పుడు రాకుండా క్లోజ్ చేసి బ్యాగ్ అక్కడే ఉన్న సోఫాలో చిన్నగా పెట్టింది. అతని దగ్గరికి వెళ్ళి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. హాయ్ జాను అన్నాడు కనీసం ల్యాప్టాప్ నుండి చూపు తిప్పుకోకుండా. అంత ఇంపార్టెంటా? అతని చేతిని తప్పించి మెల్లిగా అతని ఒడిలో కూర్చుంది జాను. జాను ఏంటిది అని అన్నాడు దేవ్. నీకు సారీ చెప్పాలి అని నేను వచ్చాను అని చెప్పింది జాను. సారీ తర్వాత, ముందు మీద నుంచిలే అని అన్నాడు దేవ్. వర్క్ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది అని అడిగింది జాను. ఈవినింగ్ వరకు అని చెప్పాడు దేవ్. అయితే తర్వాత చేసుకో. ల్యాప్టాప్ తీసి దూరంగా పెట్టింది జాను. జాను ఏమైంది నీకు? ఆమె చెంప మీద చేయి వేసి అడిగాడు దేవ్. అతని తలని హృదయానికి హత్తుకుంది జాను. జాను చుట్టూ చేతులు వేశాడు దేవ్. చిరునవ్వులు చిందించింది జాను. దేవ్ అని అతని జుట్టులో వేళ్ళు పోనిచ్చి పిలిచింది జాను. చెప్పు జాను అని అన్నాడు. అతని శ్వాస తాలూకా వేడి ఆమె హృదయానికి తాకగానే వెంటనే దూరం జరిగింది జాను. జాను ఉలిక్కిపాటుగా దూరం జరగడం వల్ల ఏమైందోనని కంగారు పడ్డాడు దేవ్. జాను ఏమైంది అని అడిగాడు. ఏం లేదన్నట్టు అడ్డంగా తల ఊపింది. ధరణి గుర్తొస్తుందా అని అడిగింది జాను. నీకు సడన్గా డౌట్ ఎందుకు వచ్చింది అని అడిగాడు దేవ్. నువ్వు నాతో నాలుగు రోజులు మాట్లాడకపోతేనే నేను చాలా ఏడ్చాను, ఏడుపు వచ్చేస్తుంది నాకు. నా లవ్ ఫెయిల్యూర్ అవుతుందని తెలియగానే గుండె పగిలేంత బాధేసింది. అలాంటిది నువ్వు పైకి చూపని బాధను గుండెల్లో మోస్తున్నావు. సారీ దేవ్, నిన్న నిన్ను కోపడ్డాను అని అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది జాను. నిజం చెప్పనా అని దేవ్ అనగానే ఏంటి అన్నట్లు చూసింది జాను. నువ్వుంటే నాకు ఇంకెవరు గుర్తుకురారు అని అన్నాడు దేవ్. మరి నేను లేకపోతే అని అడిగింది జాను. నువ్వే గుర్తొస్తావు అని చెప్పాడు దేవ్. దేవ్ మాటలకి తెగ సంతోషపడిపోయింది జాను. అతని మెడ చుట్టూ చేతులు బిగించింది. ఇది చాలు దేవ్ అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అవి దాచుకుంటూ నవ్వింది జాను. జాను ప్రేమ చూస్తుంటే మాటలు రావట్లేదు దేవ్కి. దేవ్ ఒక చెయ్యి మెల్లిగా జాను వీపు మీదగా చేరింది. మరో చెయ్యి జాను నడుముని చుట్టేసింది. దేవ్ కళ్ళల్లోకి చూసింది జాను. దేవ్ కళ్ళల్లో కదిలాడే భావన ఏమిటో జానుకి అర్థం కాలేదు. దేవ్ చెయ్యి జాను చెంప కిందకు చేరింది. అతను చేయబోతే అర్థమై కళ్ళు మూసుకుంది ఆమె. మెల్లిగా అంటే చాలా మెల్లిగా సున్నితంగా ఆమె పెదవులని అందుకున్నాడు దేవ్. దేవ్ చెంపల మీద రెండు చేతులు ఉంచి ముద్దుని కొనసాగించింది జాను.
ఆకలి బాగా వేయడం వల్ల సూర్యని కూడా పట్టించుకోకుండా తినడం మొదలుపెట్టింది దాత్రి. ఆమె మార్నింగ్ కూడా తినలేదని సూర్యకి అర్థమైంది. అతను మెల్లిగా తినసాగాడు. తిన్న తర్వాత తృప్తిగా అనిపించింది దాత్రికి. బిల్ కట్టేసి బయటకొచ్చారు ఇద్దరు. అలా కారులో కూర్చున్నారో లేదో ధరణి నుంచి ఫోన్ వచ్చింది సూర్యకి. హలో దరు, చెప్పు అని అన్నాడు సూర్య. నువ్వు పిలుపు మార్చవా అని అడిగింది ధరణి. అదంతే తేలిగ్గా మారదులే, కానీ విషయం ఏంటో చెప్పు అని అడిగాడు సూర్య. ఈరోజు నైట్ డిన్నర్కి మా ఇంటికి రండి, దాత్రిని కూడా తీసుకురా అని చెప్పింది ధరణి. దాత్రి వస్తుందో లేదో అంటూ దాత్రి వైపు చూశాడు సూర్య. నేను తనకి కాల్ చేస్తాను అని చెప్పింది ధరణి. ఇక్కడే ఉంది, మాట్లాడు అన్నాడు సూర్య. నవ్వింది ధరణి. దాత్రికి ఇవ్వు అని సూర్యకి చెప్పింది. ఓకే అన్నాడు సూర్య. చెప్పు ధరణి అంది దాత్రి ఫోన్ అందుకుని. డిన్నర్కి రావాలి ఖచ్చితంగా అని చెప్పింది ధరణి. డాడీని అడిగి చెప్తాను ధరణి, డిన్నర్కి కదా ఏమంటారో అని అంది దాత్రి. రావడానికి ప్రయత్నించు అని చెప్పింది ధరణి. అలాగే అని చిరునవ్వుతో బదులిచ్చింది దాత్రి. సూర్య, మీ ఫ్రెండ్స్ ఇద్దరిని రమ్మని చెప్పు, మీ నలుగురు వచ్చేయండి, ప్లీజ్ కాదనకండి, రేపు మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అని చెప్పింది ధరణి. దేవ్ వస్తాడో లేదో చూస్తాను అని చెప్పాడు సూర్య. నలుగురు ఖచ్చితంగా రావడానికి ప్రయత్నించండి ప్లీజ్ సూర్య అని చెప్పింది ధరణి. సరే అని చెప్పాడు అతను. చాలా తొందరగా వంట చేయించింది ధరణి. కొన్ని ఐటమ్స్ అయితే తనే స్వయంగా వండింది. శాంతి, నువ్వు తీసుకుని వెళ్ళిపో అని అంది ధరణి. పర్లేదమ్మా అని మొహమాట పడింది శాంతి వాళ్ళు తినకుండా తీసుకుని వెళ్ళడం. చాలా చేశాం కదా, నువ్వు కూడా పార్సిల్ తీసుకుని వెళ్ళు, డైనింగ్ టేబుల్ మీద నేను సర్దుతానులే అని చెప్పింది ధరణి. అలాగే అంటూ తల ఊపింది శాంతి. ధరణి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఫ్రెష్గా స్నానం చేసి బాత్రూమ్ నుంచి బయటకొచ్చి చీర కట్టుకుంటుంటే లోపలికొచ్చాడు గగన్. ఆమెను ఒకసారి చూసి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. అతను వచ్చేసరికి బొట్టు పెట్టుకుంటూ కనిపించింది ధరణి. అసలే ఫుల్ లైట్ వెలుతురు, ముదురు రంగు ఆకుపచ్చ చీరలో పాలమీడ లాంటి మేనిఛాయతో మెరిసిపోతుంది ధరణి. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె వీపు మీద ముద్దు పెట్టాడు. ఇంత ఆలస్యమైందేంటి, చాలా అలసిపోయినట్టున్నారు అని అడిగింది ధరణి అతని చెంప మీదకి చేతిని పోనిచ్చి. కొంచెం అలసిపోయాను అని అన్నాడు గగన్ ఆమె భుజం మీద పెదవులు నిలిపి. మెల్లిగా అతని వైపు తిరిగి అతని మెడ చుట్టూ చేతులు వేసింది ధరణి.
భోజనం చేయాలి కదా, నా ఫ్రెండ్స్ వస్తున్నారు, మీరు కూడా రండి అని అడిగింది అతని అనచ్ఛాదిత ఛాతీ మీద ముద్దు పెడుతూ. టెంప్ట్ చేయకు అని అన్నాడు గగన్. ఇప్పుడు నేనేం చేశాను అని బుగ్గలు నొక్కుకుంది ధరణి. యాక్ట్ చేయకు అన్నాడు ఆమె మెడవంపులో ముద్దాడుతూ. నాకు యాక్టింగ్ రాదు అంది కళ్ళు మూసేసి. నా దగ్గర మాత్రం అన్ని కలలు బయటకు వస్తాయి కదా అని అన్నాడు ఆమెనే చూస్తూ గగన్. అవును అంటూ నవ్వింది ధరణి. వెళ్ళనివ్వండి, వాళ్ళు వచ్చేస్తారు అంది అతని చూపులకు అర్థమై. వెయిట్ చేస్తారులే అన్నాడు. చిచి, ఏం మాట్లాడుతున్నారు? అతని హృదయంలో ముఖం దాచుకుంది ధరణి. ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడలేదే అని అన్నాడు విచిత్రంగా చూస్తూ. ఇక చాలు మహాప్రభు, అతని నుంచి దూరం జరుగుతుంటే ఆమెను జరగనివ్వలేదు అతను. ప్లీజ్ అండి, కుక్క పిల్లలా ఫేస్ పెట్టింది ధరణి. ఓకే, ఆమె చెంప మీద పెదవులు తాకించి వదిలాడామెని. మీ డ్రెస్ అంటూ బెడ్ వైపు చూపించింది. ఫోన్ చేతులకు తీసుకుని సూర్యకి కాల్ చేసింది ధరణి. చెప్పు దరు అన్నాడు సూర్య. రావాలి అనుకోవట్లేదా నువ్వు అని అంది ధరణి. వస్తున్నా అన్నాడు. దాత్రి అని అడిగింది. తెలియదు అన్నాడు. అదేంటి? అదేంటంటే నాకేం తెలుసు, తననే అడుగు అని అన్నాడు సూర్య. నీతో పాటు తనని తీసుకురావచ్చు కదా సూర్య అని అడిగింది ధరణి. నాకు సంబంధం లేదు అని అన్నాడు. ఈడియట్, మరి నీ ఫ్రెండ్స్ అని అడిగింది. దేవ్ రాను అన్నాడు. అతను రాకపోతే ఆ వాగుడికాయ రాదు తాపీగా చెప్పాడు సూర్య. మరీ మరీ చెప్పాను కదా సూర్య, రేపు మేము వెళ్ళిపోతున్నాము అంటే నీకు అర్థం కాదా? కోపంగా చెప్పి కాల్ కట్ చేసింది ధరణి. మళ్ళీ కాల్ చేశాడు సూర్య. ఏంటి అంది చిరాగ్గా. నేను వస్తే మీ ఆయనకేం ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు. నీలా కాదాయన, మళ్ళీ కోపంగా చెప్పి కాల్ కట్ చేసింది ధరణి. ధరణి పాటలన్నీ గమనించి ఏమైంది అని అన్నాడు గగన్. అతని దగ్గరికి నడిచింది. తెలిసింది చెప్పింది ధరణి. దానికే ముఖాన్ని అలా మార్చేస్తావా అని అడిగాడు అతను. మరి ఇంకేం చేయను అని అడిగింది ధరణి బెడ్ మీద కూలబడి. నీకు ఒక విషయం చెప్పనా అని అన్నాడు ఆమె పక్కనే కూర్చుంటూ. చెప్పండి, అతని వైపుకు తల తిప్పింది ధరణి. ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ హర్ట్ చేస్తాయి. అంతేకాకుండా రిలేషన్ అనేది టూ సైడ్స్ బ్యాలెన్స్డ్గా ఉండాలి, లేకపోతే హర్ట్ అవ్వక తప్పదు అని అన్నాడు గగన్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెబుతున్నారు అని అడిగింది ధరణి అతన్నే ప్రశ్నార్థకంగా చూస్తూ. తల పట్టుకోవాలనిపించింది గగన్కి. ఏమైంది అలా చూస్తున్నారు అని అడిగింది ధరణి. చూడకూడదా అన్నాడు వెంటనే. అలా అని కాదు అని ముఖం ముడిచేసింది ధరణి. నీ ప్రాబ్లం ఏంటి అన్నాడు అతను. చెప్పాను కదండి. ఇప్పుడు నువ్వేమి చేస్తే ఫీల్ అవుతావు?
వాళ్ళొస్తే అవుతాను, మళ్ళీ మనం రేపు వెళ్ళిపోవాలి కదా, ఒకసారి అందరూ కలిస్తే బాగుంటుందని అంటూ గగన్ని చూసింది ధరణి. మహాదేవునైతే రప్పించగలను, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు అన్నాడు గగన్. ఆశ్చర్యంగా చూసింది ధరణి. నిజంగానా? ఆమె కళ్ళల్లో సంతోషం. భుజాలు కదిలించాడు. దేవ్కి ఇంటికి రమ్మన్నట్టుగా మెసేజ్ చేశాడు గగన్. నువ్వు ఎవరికోసమో ఫీల్ అవడం నాకు అస్సలు నచ్చట్లేదు తెలుసా అని అన్నాడు గగన్. ఫ్రెండ్స్ కదా అంది ధరణి. అయితే అని ముఖం చిట్లించాడు. ఇదొక్కసారి అని క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది ధరణి. ఈ మధ్య చాలా ఇంటెలిజెంట్ అయిపోయావు అని అన్నాడు గగన్. ఏంటండి మీరు అని, దాత్రి కూడా వస్తుందని నాకు నమ్మకం, సూర్య ఎలాగో వస్తారు, మీకేం ఇబ్బంది లేదుగా అని అడిగింది ధరణి. నీ వైపు చూస్తే కళ్ళు పీకేస్తా అని అన్నాడు గగన్. ఏంటి? నోరు తెరిచింది ధరణి. అదంతే. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. దాత్రికి కాల్ చేసింది ధరణి. ఎలాగైనా రమ్మని రిక్వెస్ట్ చేసింది. వస్తానని చెప్పింది దాత్రి. అబద్ధం చెప్పినందుకు సూర్య మీద కోపం వచ్చేసింది ధరణికి. గగన్ వాళ్ళింటి ముందు సూర్య ఉన్నాడు. దాత్రి కోసం వెయిట్ చేస్తూ అక్కడే ఉండిపోయాడు అతను. బైక్ మీద దేవ్ రావడం చూసి ఆశ్చర్యపోయాడు సూర్య. రేయ్ రాను అన్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు సూర్య దేవ్ని. గగన్ గారు అర్జెంటుగా కలవాలి అన్నారు, ఏమైందో అని వచ్చేశాను అని చెప్పాడు దేవ్. అవునా, ఎందుకై ఉంటుంది అని అడిగాడు సూర్య కూడా. లోపలికి వెళ్తే గానీ తెలియదు, నువ్వేంటి ఇక్కడే ఉన్నావు అని దేవ్ అడిగాడు సూర్యని. దాత్రి కోసం అన్నాడు చేతుకున్న వాచ్ వైపు చూసుకుంటూ సూర్య. సూర్యని చూసి దేవ్ నవ్వాడు. బదులుగా సూర్య కూడా నవ్వాడు. వీళ్ళకి కాస్త దూరంలో ఒక కారు ఆగింది. అందులో నుంచి దిగింది దాత్రి. ఆ కారులో ఎవరో ఉన్నట్టు తెలిసింది కానీ ఎవరో అర్థం కాలేదు సూర్యకి. దాత్రి ఏదో చెప్పింది. ఆ కారు వెళ్ళిపోయింది. సూర్యని దేవుని చూసి హాయ్ దేవ్ అని చిరునవ్వుతో పలకరించింది దాత్రి. హాయ్ దాత్రి అన్నాడు. జాను రాలేదా అని అడిగింది. లేదు అన్నట్టు చెప్పాడు. తీసుకురావాల్సింది అని అంది. దేవ్ మాట్లాడలేదు. బదులుగా ఓ నవ్వు నవ్వాడు. ఇక్కడే మీటింగ్ పెడతారా లేదా లోపలికొస్తారా అన్నాడు సూర్య తనను పట్టించుకోలేదని కోపంగా. పదండి అంది దాత్రి. ముగ్గురు ఇంట్లోకి నడిచారు. ఇంటికి కాస్త పక్కన ఇద్దరు గార్డ్స్ని చూసి సూర్యకి అయోమయంగా అనిపించింది. అలా ఆలోచిస్తూనే వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టారు. ధరణి డోర్ ఓపెన్ చేసింది. చిరునవ్వుతో ముగ్గురిని లోపలికి పిలిచింది. హాల్లో సోఫాలో కూర్చొని ఉన్నాడు గగన్. జుట్టు చెరుపుకుంటూ లోపలికి నడిచాడు సూర్య. దాత్రి గగన్ని పలకరించి ధరణితో పాటు వెళ్ళిపోయింది. కూర్చోండి, ఎదురుగా ఉన్న సోఫాని చూపించాడు గగన్.
దేవ్ సూర్య ఇద్దరు కూర్చున్నారు. సార్ రమ్మన్నారు ఎందుకు అని అడిగాడు దేవ్. డిన్నర్ కోసం అని అన్నాడు గగన్. గగన్ డిన్నర్ కోసం రమ్మండం ఆశ్చర్యం వేసింది దేవ్కి. ఏదో పని పడి పిలిచాడు అనుకున్నాడతను. ప్రకాష్కి దేవ్ బాగా తెలుసు. ఏదైనా పని పడిందేమో అనుకున్నాడు దేవ్. డిన్నర్కైతే సున్నితంగా తిరస్కరించేవాడు. నీతో మాట్లాడాలి అన్నాడు గగన్ సూర్యని సూటిగా చూస్తూ. ఏంటది అని అడిగాడు సూర్య. నీకెవరైనా ఎనిమీస్ ఉన్నారా అని అడిగాడు గగన్. సూర్య ముఖం కూడా సీరియస్గా మారిపోయింది ఆ మాటకి. లేదు. ఎందుకు అని అడిగాడు సూర్య. నీ వెనక ఏదో జరుగుతుంది చూసుకో అన్నాడు గగన్. అంటే అని అడిగాడు. నిన్ను ఎవరో వాచ్ చేస్తున్నారు అని చెప్పాడు గగన్. నన్నెవరో వాచ్ చేస్తారు? నీకు అనుమానం ఎందుకొచ్చింది? తిరిగి ప్రశ్నించాడు సూర్య. నా గెస్ రాంగ్ అవ్వదు. నీ సేఫ్టీ ఏదో నువ్వే చూసుకో, ఇది మాత్రం చెప్పగలను అని భుజాలు కదిలిస్తూ చెప్పాడు గగన్. కథ కొనసాగుతోంది. ఇప్పుడు గగన్కి ఆ అనుమానం ఎందుకొచ్చింది? నిజంగానే సూర్యని ఎవరైనా వాచ్ చేస్తున్నారా? ఇదంతా తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన సమీక్షలని అందించాలని మనవి. అలాగే ఈ కథని మీ స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.